అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం విరూరు రుక్మిణి గారు రచించిన అపరాజిత అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. సరోజా, ఏయ్ సరోజా, కంగ్రాచులేషన్స్. Thank you, గంటు పెట్టుకున్న మొహంతో జవాబిచ్చింది సరోజ. అదేంటే, నీది నార్మల్ డెలివరీయే కదా, ఇంకా నొప్పిగానే ఉందా? మీ అత్తగారు నర్సింగ్ హోం వాకిట్లోనే కనబడ్డారు. చాలా సంతోషంగా ఉన్నారు మనవడు పుట్టాడని. ఆవిడే చెప్పారు నీది నార్మల్ డెలివరీ అని, బాధలేం లేవని, బాబు చాలా ముద్దుగా ఉన్నాడు అని. చెప్పే ఉంటారు, చెప్పరు మరి? ఇంకా ఏం చెప్పారు? బాబంతా తన కొడుకు మాదిరేనని చెప్పారా లేదా? బాధలేం లేవట. అమ్మైతేగా అర్థం చేసుకోవడానికి, అత్తగారైపోయాయి. ఎలా అర్థమవుతుంది నా బాధ? అదేంటే ఇంత ఫీల్ అయిపోయేదానివి అమ్మ దగ్గరికి పోలేకపోయావా? నాకు పోవాలని ఎంతగానో ఉండేది. అమ్మ కూడా పిలుచుకెళ్తానని వచ్చింది. కానీ మా ఆయన పడనిస్తేనా? మా అమ్మ వాళ్ళది పల్లెటూరట, డాక్టర్ వసతులు సరిగా లేవట. అక్కడికి ఈయన గారికి ఒక్కరికే కొడుకు పుడుతున్నట్లు ఒకటే గొడవ. ఆ పల్లెకు పంపనే పంపను, మీ అమ్మనే రమ్మను అని. అయినా మా అమ్మ ఇక్కడే ఉంది కదా. మొన్ననే మా చెల్లెలు రమ పురుడు పోయలేదా? ఎంత అపురూపంగా చూసుకోలేదు? అందులోనూ పుట్టబోయేది మన వంశోద్ధారకుడాయే, ఇంకెంత ముద్దుగా చూసుకుంటుందో అని ఒకటే పట్టు. ఆవిడ కొడుకు ముందు అలాగే వంత పాడిందనుకో. ఇప్పుడు మాత్రం ఆయన కనుమరుగైతే చాలు ఒకటే దెప్పుతోంది. కూతురికైతే తప్పనిసరి, అది మా డ్యూటీ. కోడలకు నేనే చావాలా? ఏ వాళ్ళమ్మకేమైంది అంటూ వచ్చిన వారందరితో చెప్పుకుంటోంది. మా అమ్మేం పురుడు పొయ్యను అనలేదు కదా. ఈ గొడవలన్నీ ఆయనకి తెలియవు. తెలిసినా ఆయన ఇప్పుడు ఇంకొకటి పట్టించుకునే స్థితిలో లేరు, ఆ కొడుకును తప్ప. ఈ గొడవలన్నీ ఉండేవే కాని ఏడి వంశోద్ధారకుడు? అడుగో వచ్చేశాడు, ఇప్పుడే స్నానం చేయించినట్లున్నారు. ఎవరి మాదిరి ఉన్నాడంటావు? అచ్చు నీ పోలికేనే. స్నానం చేసి ఏడుస్తున్నవాడి మొహం అచ్చు నీ మొహంలానే ఉంది. నీకెప్పుడు జోకులేనే. సరేనే, నేను వెళ్తాను, మళ్ళీ వస్తాలే. సుధను కూడా చూసి దాని ఏడుపులేవో వినాలి కదా. నీ జోక్స్కేం గాని దాన్ని రమ్మనవే. నేనిప్పుడే బయటికి వెళ్ళడానికి వీలు పడదు. నాకు దాని కూతుర్ని చూడాలనుంది. నీ కొడుక్కన్నా 3 నెలలు పెద్దది కదే అది. కోడల్ని కూడా చేసుకోలే పాపం. నీ కొడుకు మాత్రం మన్మధుడ్లా ఉన్నాడు. వాడికి ఏం పేరు పెట్టాలో ఆలోచించు. మిగతా ఆలోచనల్ని మానేసి సంతోషంగా ఉండు. మళ్ళీ వస్తాగా. సుధా ఇంటికి వెళ్ళాను. వాకిట్లోనే ఎదురొచ్చింది సుధా. ఇంకా బాలింతరాలేమో కొంచెం ఒళ్ళు చేసి ఒక వింత మెరుపుతో కలకల్లాడిపోతూ ఉంది. కాని దాని మొహంలోనూ సంతోషం ఛాయలు తక్కువగానే ఉన్నాయి. ఏంటి విశేషాలు? నా విశేషాలకేం గాని ఏది రాజకుమారి? మా సుధా అంత అందగత్తేనా? అది నువ్వే చెప్పాలి. అయినా దానికే అది బాగానే ఉంది. అందరి అటెన్షను నా మీదే కదా.
కూతుర్ని చూసి కూడా అసూయపడతావేంటే? ఏ, ఇంతకీ నీ మీద అటెన్షన్ తగ్గిందనేనా ఈ రుసరుసలు? అదేం కాదు, ఈయనే. ఏంటి, మీ ఆయన కూడా కూతురు మోజులో పడి నిన్ను మర్చిపోయారా సరోజ వాళ్ళ ఆయనలాగా? నీవన్నీ జోకుల కింద కొట్టేస్తావే. నేనేమో కాన్పుకి అమ్మ దగ్గరికి పోను, ఇక్కడే ఉంటానని, అమ్మ దగ్గరైతే నాకు అన్ని విధాలా బావుంటుందని ఆయన వాదించుకుని చివరికి అమ్మ దగ్గరికే వెళ్లాల్సి వచ్చింది కదా. అన్ని పుస్తకాల్లో చదువుతున్నాము కదా, కాన్పు టైంలో భార్యాభర్తలిద్దరూ దగ్గరే ఉంటే మంచిదని. అమెరికాలోనైతే పురిటి గదిలోనే ఉంటారట భర్త కూడా. ఇప్పుడు చూడు ఏమైందో. ఈ బుడత 3 నెలలయ్యే వరకు ఈయన చూడనే లేదు కదా. అంతలో ఎంతోమంది దీన్ని చూసేశారు. ఏదో కోన్ కిస్కా అన్నట్లు ఇన్నాళ్లకి ఈయన చూశారు. నాకేమో ఇది చాలా కొరతేనే. మన సరళ సంగతి విన్నావు కదా, అది అదృష్టవంతురాలే. పెళ్లి కాగానే అమెరికాకు వెళ్ళిపోయిందా? అమ్మను కూడా అక్కడికి పిలిపించుకుందిట. కాన్పు టైంలో ఆనందం పంచుకోవడానికి ఆయన, అన్నీ అమర్చడానికి అమ్మ. అదృష్టం అంటే దానిదేనే. ఈ విషయం తెలుసా? కాన్పు టైంలో వాళ్ళ ఆయన ఆ రూంలోనే ఉన్నాడట. నువ్వింకా అకౌంట్ మొదలు పెట్టలేదు కదా, హాయిగా అమెరికా వెళ్ళి అక్కడే కనవే పిల్లల్ని. అన్ని అడ్వాంటేజెసే అక్కడికంటే. పిల్లలకు అమెరికన్ సిటిజన్షిప్ కూడా వస్తుంది. ఏవైనా చెప్పు, మన సరళ అదృష్టవంతురాలే. నీ పనే బాగుందే, హాయిగా అందర్నీ చూసి వస్తున్నావు. ఏ, నువ్వింకా ఏమీ అనుకోలేదా? నా సంగతి అటుంచుగాని సరళ సంగతి చెప్తున్నాను కదా, వినవే. నువ్వేమో కాన్పు టైంలో మొగుడు పక్కనుంటాడని మురిసిపోతున్నావు, కానీ అదేమో ఇవేం పాడువేషాలు, ఇక్కడ కూడా ఈయన ఉండాలా అని తెగ విరుచుకుపడిందట. అంతేకాదు, అమ్మని కూడా ఆ రూంలోనే ఉండమన్నాడట అల్లుడు. ఆమె సిగ్గుతో చితికిపోయానని చెప్పింది. హవ్వా, చెప్పుకుంటే సిగ్గుచేటు. అదంతా వీడియోలు ఫోటోలు తీశాడు. అంతటితో ఆగాడా? ఆ ఫోటోలు ఫ్రెండ్స్కు పంపిస్తాడట. రేపది ఏ మొహం పెట్టుకొని ఆ ఫ్రెండ్స్ ముందుకు పోతుంది? అయినా దీనికి ఎందుకమ్మా వీడియోలు ఫోటోలు? ఏ పెళ్ళో పేరెంట్ అయితే నలుగురికి చూపించుకున్న అందం చందం. ఇది ఒకరికి చూపించుకునే ముచ్చట? కలికాలం కలికాలం, అన్నీ పిదప బుద్ధులు. ఆ అమెరికాలోనైతే మరీను అని ఈవిడ ఒకటే వాపోయింది. మన నలుగురు ఫ్రెండ్స్లో మీరు ముగ్గురు ఏడాదిలోపే కనేశారు. నేనేమో 2 ఏళ్ల గ్యాప్ అనుకున్నాను. మిమ్మల్ని అందరినీ చూసి సరళ సంగతి విన్నాక ఇంకా బాగా ఆలోచించగానే డిసైడ్ కాలేను అనిపిస్తోంది. అయినా ఎవరికీ ఉన్నదానితో తృప్తి లేదు కదా. నీకేమో కాన్పు టైముకు ఆయన దగ్గర లేడన్న బాధ, సరోజకేమో ఆయన దగ్గరున్నా అమ్మ దగ్గరికి పోలేదని బాధ, సరళది ఇంకో రకమైన బాధ. ఇవన్నీ చూస్తే అసలు కాన్పే వద్దనిపిస్తుందా నాకు. అన్యమనస్కంగా ఉన్న నన్ను చూసి మరో రకంగా అర్థం చేసుకున్నారు మా వారు. ఏ, నీకు పిల్లలు కావాలనిపిస్తోందా మీ స్నేహితుల పిల్లల్ని చూసేసరికి? నా వైపు నుంచి ప్రాబ్లం లేదు, నీవే 2 ఏళ్లు హాయిగా ఉందామన్నావు కదా, ఇప్పుడు ఓకేనా అని అడిగారు.
ఇప్పుడు నాదదే మాట. కాకపోతే వీళ్ల వాలకం చూశాక అసలు పిల్లలు కావాలా వద్దని ఆలోచనగా ఉంది అంటూ నేను విన్నదంతా చెప్పాను ఆయనతో. ఇందులో పిల్లల దోషమేముందో చెప్పబోయ్, అన్నీ మనం చేజేతలా చేసుకునేవే కదా. సరోజ కాన్పు పల్లెలోనైతే ఏమవుతుందోనని భయపడ్డ వాళ్ళ ఆయన వాళ్లకు నచ్చ చెప్పాలి. కాన్పయ్యాక తల్లిగారింటికి పంపించేస్తే సరి, దానికి ఇంత రాద్ధాంతం ఎందుకు చెప్పు? సుధని నేనెప్పుడు సుద్దా అని ఎందుకంటానో తెలిసిందా? మన పద్ధతుల ప్రకారం తల్లిగారింట్లో పురుడు పోసుకోవడం ఆనవాయితీ. అంతగా కావాలంటే ఆ టైంకు ఆయన పిలిపించుకోవాల్సిందిగా, గుట్టుగా. ఇదంతా వాళ్ళ అత్తగారి వాళ్ళకి తెలియవలసిందేముంది? ఇక సరళనంటావా, అమెరికా అమెరికాని గంతులేసింది గాని ఆ అబ్బాయి మంచి చెడు విచారించను కూడా విచారించలేదాయే. ఇప్పుడు విచారించి ఏం లాభం? అతని అభిప్రాయాలను నెమ్మది నెమ్మదిగా మార్చుకోవాలి, లేకుంటే తానే అడ్జస్ట్ అయిపోవాలి. ఇక మన సంగతంటావా, నువ్వు దిగులు పడి పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసు పాడు చేసుకోకు. ఆ టైం వచ్చినప్పుడు మనిద్దరం కలిసి ఆలోచించి మనకి నచ్చినట్టుగా చేద్దాం, సరేనా? అయినా కాన్పనేది ఆడదానికి పునర్జన్మంటారు. మరి మగవాడి జీవితంలో దానికేం విలువ లేదంటావా? తమ వంశాంకురాన్ని ఈ లోకంలోకి తేవటానికి తన సహచరి పడుతున్న బాధ అతన్నేం బాధించదు అనుకోవటం న్యాయమేనా? నువ్వు ఈ తలతిక్క ఆలోచనలన్నీ మానేసి అసలు విషయంలో ఏమైనా కొంత కన్సెషన్ ఇస్తావా చెప్పు. ఇక మీదట మనం ఆ ప్రయత్నంలోనే ఉందాం. ఏ సమస్యకైనా పరిష్కారం మన చేతుల్లోనే ఉందోయ్. కాదంటే భార్యాభర్తలిద్దరూ ఒక అభిప్రాయాన్ని ఒకరు గౌరవిస్తూ కలిసి మాట్లాడుకుని ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. స్థలం ముఖ్యం కాదోయ్, మన చుట్టూరా ఉన్న వాతావరణం ముఖ్యం. పుట్టిన పిల్లైనా అత్తిల్లైనా ఆనందంగా ఉండడం ముఖ్యం. కాలంతో పాటు కాన్సెప్ట్స్ మారిపోయాయి. భర్త దగ్గరగా ఉండడమే ముఖ్యంగా భావిస్తున్నారు ఇప్పుడు. ఆ కాలంలో ఇన్ని పుస్తకాలు లేవు, ఇంత ఓపెన్గా మాట్లాడుకోవటాలు లేవు. పైగా వయసు కూడా చిన్నదవటంతో ఏమీ తెలిసేది కాదు. అందుకని భార్యాభర్తలను దగ్గరగా ఉంచితే మళ్లీ త్వరగా కాన్పు వస్తుందేమోనని భయం. ఇప్పుడు అటువంటి ప్రాబ్లమ్స్ లేవు కదా. అయినా నీ పేరులోనే ఉంది కదా నీకు పరాజయం లేదని. నువ్వు నిశ్చింతగా ఉండు. భర్త మాటల్లో ఎంత నిజముందో అర్థమై తేలికైన మనసుతో సరోజ బాబును సుధా పాపను తలుచుకుంటూ ఏవేవో కమ్మని కలల్లో తేలిపోయింది అపరాజిత. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.